హాయ్ అండి అందరికీ. పన్నీర్ రుచి ఇంకా బాగా పెరగాలంటే క్యాప్సికమ్ వేశారనుకోండి ఇంకా చాలా బాగుంటుందన్నమాట. బగారా రైస్కి అయితే ఇంకా చాలా బాగుంటుంది. నాన్స్కి, పరాటాస్కి, అసలు చపాతి ఏ దానికైనా కానీ ఈ కాంబినేషన్ కర్రీ అయితే చాలా బాగుంటుందన్నమాట. వెజ్ ప్రియులకైతే చాలా బాగుంటుంది, అసలు ఇష్టంగా తింటారు. మనము నాన్ వెజ్ వండినప్పుడు పాపం వెజిటేరియన్స్కి మనము పప్పు అవే ఉంటాయి కదా, కానీ ఇలా పన్నీర్ కర్రీ చేసి పెట్టండి ఎంత ఖుషి అయిపోతారో. కాంబినేషన్ మరి చాలా బాగుంటుందన్నమాట. అయితే మనం ముందు కొంచెం నెయ్యి వేసుకోవాలి, తర్వాత కొంచెం నూనె వేసుకొని ఇవి కొంచెం అటు ఇటు కొంచెం మంచి రంగు వచ్చిన దాకా వేయించినట్టయితే ఈ పన్నీర్ కూడా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. తర్వాత ఒక 2 టమాటాలు, మనము కొంచెం ఉల్లిపాయలు, కొంచెం కాజు కొద్దిగా వేడి నీళ్ళలో కొంచెం సేపు మరిగించి మిక్సీకి వేసేసి పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఉల్లిపాయలు, మనం బిర్యానీ ఆకు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసి మంచిగా మనం వేయించుకున్న ఆ పన్నీర్ ఉన్న నూనెల్లో వేసేసుకోవాలన్నమాట. తర్వాత కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని మంచిగా క్యాప్సికమ్ ముక్కలు మంచిగా మగ్గిందాక మంచిగా మూత పెట్టి మగ్గించాలి. తర్వాత మనము నూరుకున్న ఈ కాజు, టమాటో, ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది వేసేయాలి. తర్వాత మనం క్యాప్సికమ్ ఉడకడానికి, ఈ మొత్తం గ్రేవీ అంతా ఉడకడానికి కొంచెం మనం వాటర్ వేసుకోవాలన్నమాట. తర్వాత ఉప్పు, కారం, మనం ధనియా జీరా పౌడర్ అనమాట, అది వేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మంచిగా మూత పెట్టి కొద్ది బాగా మంచిగా ఉడకాలి. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం పెరుగుని మనం కొంచెం గిలక కొట్టుకోవాలి. కొంచెం స్పూన్తో ఇట్లా అంటే కొద్ది క్రీమీ టైప్ అవుతుంది, అప్పుడు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా దగ్గరికి మంచిగా ఉడికిన తర్వాత మనం ఈ వేయించుకున్న పన్నీర్ వేసేసేయాలన్నమాట. ఒక మంచిగా ఒక చిన్న మంట మీద ఒక మంచిగా ఆ గ్రేవీ అంతా ఆ పన్నీర్ పీసెస్కి మంచిగా పట్టేటట్టు కొంచెం సేపు మంచిగా మనము ఉడికించుకోవాలన్నమాట. ఇంకేంటి, అసలు నూనె పైకి తేలేస్తుంది. ఇక కొత్తిమీర పుదీనా చల్లేసి ఇక బగారా రైస్తో కలుపుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. వెజిటేరియన్స్కి ఇలా వండి పెట్టండి, ఎంత ఇష్టంగా తింటారో, చాలా బాగా కుదురుతుంది అనమాట. అసలు టేస్ట్ అయితే ఆసమ్ ఉంటుంది. అలా మన ఇంటికి ఎవరైనా వెజిటేరియన్స్ వచ్చినప్పుడు ఇలా కనుక చేసి పెట్టిరంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. Thank you for watching.